ఈ ఆవులు అయితే తెలంగాణ రాష్ట్రం ఖమ్మం వెళ్తున్నాయండి. ఈ లోడ్ ఆవులు అయితే వాళ్ళు అకౌంట్లో డబ్బులు వేసి నాకు పంపించమన్నారు. ఈ నేను ఈరోజు ఖమ్మం ఇస్తున్నానండి. ఎనిమిది ఆవులు చూశారు కదండి. ఈ ఎనిమిది ఆవులు అయితే ఖమ్మం ఇస్తున్నానండి. ఖమ్మం వెళ్తుంది ఈ లోడు. జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులండి. ఈ ఆవులన్నీ కూడా మంచి పాలగల ఆవులండి. ఈ వాతావరణానికి మాకు అలవాటు పడిన ఆవులు. ఎవరైనా ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు, ఫ్రీగా నా టీసాములు అయ్యి ఉన్నాయి, పంపిస్తాను. మా వెహికల్స్ అయితే ఉన్నాయండి. నా పేరు రాజేష్, మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఎప్పుడు ఒక అరవై యాభై ఆవులు అయితే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు రావచ్చు, దొరికితే నా డైరీ ఫామ్లో. ఈ లోడ్ అయితే ఓనర్ గారు లేరండి, అకౌంట్లో డబ్బులు వేసారు, నేను పంపిస్తున్నానండి. ఖమ్మం వెళ్తున్నాయి సార్, చూసుకోండి ఆవులు. వీడియో తీవా ఇంకా తీ ఆవులన్నీ చూయి, పైకి ఎక్కి ఇంకా తీ ఆవులన్నీ తీ. పై పైన పైన
అయ్యి కదా ఆవులు వస్తామాట.
ఇంకా వెనక్కి వెళ్ళి సార్, మళ్ళీ వెనక్కి వెళ్ళి. ఓకేనా? ఓకే, నమస్తే.